ఏంటి సగం మందికి చంతలో వెళ్ళిపోతున్నావు లేనా ఏంటి ఇవ్వనా కడుపు పదాలు ఉంటాయి పటాసు మిడిగా ట్యూబ్ వేసి పట్టుకుంటుంది పటాసు ఉన్న నీళ్ళ సగం తనే కాజేస్తాంది వర్షం నీళ్ళని సేకరించమంటే వాడలో ఉన్న నీళ్ళని సేకరిస్తాందే

పట్టాసు వాటర్ తో స్నానం చేస్తే నాకు పడదు అందుకే టూ థౌజండ్ క్యాష్ ఇచ్చి విడిగా నీళ్లు కొనుక్కుంటున్నాను నీకు కావాలంటే నువ్వు క్యాష్ ఇచ్చి కొనుక్కో అర్థమైందా సాధనా నువ్వు ఎవరితో పెట్టుకుంటున్నావో నీకు తెలియట్లేదు ఈ నెల బిజినెస్ నీదేం ఏంటి మా ఏరియా గురించి సీన్ వేస్తారు చీరేస్తాను అనుకున్నావు బండిరా హలో సాధన మేడం పికప్ పాయింట్ ఇదే బండి ఇక్కడే ఆపమని మేడం ఆర్డర్ బ్రా ఓటుకి నోట్లు కుమ్మేస్తున్నారు బ్రా నెలంతా మనం పనికి వెళ్ళనక్కర్లేదు బ్రో మనం పండగ చేసుకోవచ్చా డ్యూటీకి వెళ్ళాలి బండి తీరా హలో మేడం వస్తే మీటర్ పైన ఐదు వందలు ఇస్తారు నీ అబ్బరే అప్పటి నుంచి చూస్తున్నా బలుపుగా మాట్లాడుతున్నావు బండి తీ లేదంటే తొక్కుకుంటూ వెళ్ళిపోతా హలో తమ్ముకోండి మేడం వస్తున్నారు ఏంట్రా జంటగా చుడిదార్ వేసుకొని వస్తున్నారు కానీ ఇద్దరు చూని వేసుకోలేదు బ్రో చా చ ఛ చ ఒకటే బ్యాడ్ స్మెల్ ఏ మన లెవెల్ కి ఎక్కడ చెప్పు చెప్పుకోవద్దా వెళ్ళి వాళ్ళ దాంట్లో ఉండా అమ్మా వాళ్ళు వదిలేయమ్మా మన లాంటి వాళ్ళు గచ్చిబౌలి లాంటి రిచ్ ఏరియాలో ఉండాలమ్మా చచ్చిపోయే వయసులో గచ్చి బౌలి అంటే అలెక్సా ప్లే నాతో పెట్టుకుంటే అలెక్సనా ఎవరో అలా నాన్న సెకండ్ సెట్ అప్ అయ్యే ఉంటది మేము కష్టపడ్డా కానీ ఏరియా మొత్తం నెత్తి మీద పెట్టుకుని ఊరేగింది మేమే తోపన్ చూపించాలనుకున్నాం తిరణాలకి ఐదు వేలు ఇచ్చాం ఫ్లెక్స్ ఎలా ఉంది మాసగుండా ఉంది ఏ ఉట్టి పంచర్ అనేయచ్చుగా అదేంట్రా పంచర్ అనే పంచర్

ఇది అమ్మా సాధనార మాయణము ఇప్పుడు అంబలి తాగబోతున్నారు అందరూ రెడీయా రెడీ టూ వన్ తిరుణాలలో అంబలి తాగడానికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు ఈ రోజు జరగనున్న సంగీత కచేరీకి నేను రాలేను నా బాస్ విదేశాలకు ఆయనకి సంబంధించిన ఆస్తులకి ఆయన ఎటువంటి రాకుండా చూసుకునే బాధ్యతను నాకు అప్పగించి దానికి జలకివ్వాలని వాళ్ళ అకాడమీలో దొంగిలించాం అది కనిపెట్టడానికి వచ్చిన పోలీసులు మమ్మల్ని ఇన్ఫార్మల్ చేసి దాంతోనే లింక్ చాలు మీ ఆఫీస్ లాంటి కప్పులు కొట్టేసిన దొంగలు కలిపెట్టడానికి ఇద్దరు ఇన్ఫార్మర్లు పెట్టినా సీ ఇన్ఫార్మర్స్ సర్ వీళ్ళ నా ఇంటి పక్కనే ఉండి పోకి వెదవలు నయా పైసా కూడా పనికిరారు 70 కే తీసుకునే నాకు వీళ్ళ హెల్ప్ అక్కర్లేదు బాబా బాబా గట్లనా గాడి నీ పాయింట్ ఆఫ్ వ్యూలా నా పాయింట్ ఆఫ్ వ్యూలా గాళ్ళు గుడ్ ఇన్ఫార్మర్స్ నొస్తనే ఏంటిది ఓకేనా హ్యాండిల్ ఇన్స్పెక్టర్ ఆ కనిపించకుండా పోయిన మీ ఓనర్ గారి కప్పుకుంటే హ్యాండిల్ దీన్ని కనిపెట్టింది ఎవరు ఎరికేనా మై ఇంటెలిజెంట్ ఇన్ఫార్మర్స్ ఎన్నైనా చెప్పండి సార్ నేను వాళ్ళతో వెళ్ళను ఇట్లా చూడు నీ మీద పడ్డ దొంగనే ముద్ర పోవాలనా వద్దా ఎక్కువ సోషాయించు

నీ సర్టిఫికెట్లు మా దగ్గరే ఉన్నాయి సర్టిఫికెట్స్ ఇవ్వడంట పటాస్ పంచర్ ఎవరు ఎవరు వస్తున్నా ఉండు కనపడకుండా పని చెక్కు డోర్ తెరిచిన నీ పాటి నువ్వు వచ్చా ఏంటిది ఇదా ఇది పంచలేడు వాడు బేసిక్ ఒక స్పోర్ట్స్ పర్సన్ వాడికి మ్యాన్ ఆఫ్ ది మ్యాచ్ వచ్చిందని వాడికి ఇచ్చారు దీన్ని దూకుతున్నారు పరిగెడుతున్నారు తరుగుతున్నారు కాలుస్తున్నారు స్పోర్ట్స్ కదా ఆహా మరైతే ఎందుకని చెక్ మీద నిలనని మా బాస్ పేరు రాసుంది అలా రాసు ఆయన ఇచ్చుంటారు రాసుంది

బ్రో కనిపెటేసింది బ్రా తన్ని విసిరు పోరే నీకు సాల్చా ఐయా బ్రా అయితే ఆ రోజు అకాడమీలో దొంగతనం చేసింది మీరే కదా ఉండం పోలీసుల్ని ఇప్పుడు రమ్మంటాను రమ్మను అంతకంటే ముందు ఒక షార్ట్ ఫిల్మ్ ముందు చూపిస్తానా ఇంట్రెస్టింగ్ గా ఉంటది ఆ ఆ ఇదుగో పట్టుకొం చూడు చాలా బాగుంటది రింగ్ మధ్యలో కత్తి లాంటి పిల్ల ఊర నాట్యం మేము పోలీసులతో చెప్తాంగా మాకు స్కెచ్ స్కెచ్చ్చి దొంగతనం చేయమని ఈఎంఐ అనే నువ్వు ఎదురింట్లోనే ఉంటున్నావు మేనేజర్ కేవో నీ మీద అనుమానం పోలీసులు ఈజీగా నమ్మేస్తారు రేపు నీ చేతులకి బేడీలు తగిలించి వీధుల్లో నేను లాక్కొని తీసుకెళ్తారు తర్వాత నీకు ఫ్లెక్స్ సెట్ చేసారే సాధనషా ఆర్మీ వాళ్ళే నీ ఫ్లెక్స్ మీద పేడరీలు చల్లుతారు ఉద్యోగం వచ్చిన పలుపుతో ఎన్ని మాట్లాడాడు అందుకే అలా చేసాం అర్థమైందా నువ్వు మాతో ఆడుకున్నావు బదులుకు మేము నీతో ఆడుకున్నావు అంతే అబ్బా అబ్బా ఏంట లుక్ ఓ సిలిండర్

అటు చూడు సీనల్ రాణి పాత బస్తి కురాలతో మాట్లాడుతుంది బ్రో వాళ్ళకి మన ఏరియాలో ఏంటి పని బ్రో మన మీదకే సెట్టింగ్ చేస్తున్నట్టుంది బ్రో ఏంటో తెలుసుకుందాం ఏ సాధన ఏయ్ వాళ్ళకి ఎందుకు డబ్బులు ఇస్తున్నావ్ డ్రే అది ఎందుకు మీకు మీ వల్లే నా సర్టిఫికెట్స్ లాక్ అయిపోయాయి వీళ్ళ సర్టిఫికెట్స్ ని దొంగలించి తెస్తామని చెప్పారు నాకు వేరే చోట ఉద్యోగం వచ్చింది వన్ ల్యాక్ సాలరీ సర్టిఫికెట్స్ మస్ట్ అడిగితే ఎలాగో ఇవ్వరు అందుకే ఆ ఫైల్ని మేమే తెచ్చిస్తాం వాళ్ళు పంపించేయి మా వాళ్ళే కానీ నీకే పరిస్థితి మేమే తెచ్చిస్తాం వాళ్ళు పంపించేయి ఇంటి సిలిండర్ ఆలోచిస్తుంది ఒక్క నిమిషం యా ఓ పండ్రా యాక్చువల్లీ పనిచేయరు వాటర్ ఏంటి మాకు వచ్చిన పాటిని మీరు లో పెడుతున్నారా హలో బ్రదర్ నీళ్ళంటోడ నీళ్లు లేకుండా స్నానం చేయించి టవల్ లేకుండా తుడిచి పంపించేస్తాం బయలుదేరి బయలుదేరు మా ఏరియా పిల్లని మేము చూసుకోలేమా పోర్రా ఏంటి ఏరియా గీనే అంటున్నా మాత్రం పెట్టుకున్నావు అనుకో

ఏందమ్మా ఇద్దరు మంచి దోస్తులు అయినట్టున్నారు అవును ముస్తఫా ఇడిచి పెట్టకు చానా బ్రిలియంట్ భాయ్ ఆడియో టిఫిన్ పట్టుకోకుండా నిద్రపోడు అయితే చివర వరకు తబ్ర పట్టుకోరు మనోని మొఖంలా కళ తాండమాటలే ఇన్స్పెక్టర్ సర్టిఫికెట్ మిగతా వాటిని నా మాత్రం డౌట్ వస్తుంది అమ్మాయి సైలెంట్ వైలెంట్ ఓ అంటే అమ్మాయి చెప్పినట్టు ఫైల్ వచ్చేసారు ఇదే కానీ ఫైల్ పర్లేదు ఉద్యోగం వెంటనే మానేకు సరేనా కొద్ది రోజులు వెళ్లి నిదానంగా మానేస్తే డౌట్ రాదు ఓకేనా పిలిచావా లేదే పర్లేదు కానీ పంచరేమో ఏమో మావో నువ్వు కస్టబడి ఫైల్ తెచ్చిచ్చావు కదా తనకి నిమిత్తం ఫీలింగ్ వస్తేవో జాగ్రత్త అన్నాడు